కైలాసగిరి వాసు ఎంత గర్వము నీకు,
కైలాసగిరి వాసు ఎంత గర్వమునగా
కన్నమున్న కాదురా కలహము లేదురా.
ఓమల శంకర హర హర ఓ శివ శంకర.
ఓయ్ శంకర్రా, ఓయ్ శంకరా, బ్రహ్మపట్నం వెళ్ళాను, బ్రహ్మదేవుడు ఉలికాడలేదు, బ్రహ్మదేవుడికి శాపనాగారం పెట్టాను, నీ కైలాసపట్నం వచ్చాను, నువ్వు కూడా నాతో ఊసాడలేదు, ఉలికాడతా లేదు. ఓయ్ శంకరా, నీకు కూడా శాపనాగారం నిమిస్తున్నాను, ముందు ముందు భూలోకంలో గుళ్ళు ఏర్పడతాయి. ఓయ్ శంకరా, నీ గుళ్ళంటే ఉంటాయి కానీ ఈ మానవులంతా కూడా నీకు పసుపు కుంకాలతో పూజలు చేయరయ్యా. ఈ యొక్క ఆ లింగానికి విభూతనాకారం చేస్తారు. ఇదే మునీంద్రుడి శాపం.
అలాగే మహానుభావుడు చక్కగా శంకర శాపనగారు వేసి కైలాసపట్నాలు విడిచిపెట్టేనమ్మా.
పెట్టేసి అవునా
ఆయన వైకుంఠ పట్నాలు బయలుదేరాడు.
కైలాసపట్నాలు విడిచిపెట్టాడమ్మా, వైకుంఠపట్నాలు బయలుదేరాడు.
కైలాసపట్నం విడిచిపెట్టి మునేంద్రుడు వైకుంఠపట్నం బయలుదేరుతా ఉన్నాడు.
ఆ ఆ
వైకుంఠపట్నాలు మహావిష్ణు మహావిష్ణు భార్య ఆదిలక్ష్మీదేవి ఎట్టా విలాసంగా ఉన్నారండి.
ఆ ఆ ఎలాగా ఓయ్
ఎలాగున్నారా నాయన పాముని బాడుమురా నాయరు అనగా తన కొడిగే నాయను
పరమదర పరమురా నాయను రతనగులేను నాయన
కాలకాల చివరా కాలు పడే నాయను
వాణి కాలకాల లక్ష్మణ నాయను పడదున్నది నాయన
ఆదిరాజు నాయను అత్తాలే పడుతుంది నాయను
ఆయనా సుజలే నాయన తలే పడుతుంది నాయన
శివరాజు తల్లి నాయను అత్తాలే పడుతుంది నాయను
శివరాత్రి నాయను తలే పడుతుంది నాయన
కాలకాల శివరాయను కాలు పడే నాయను
కాలకాల లక్ష్మణ నాయను తలే పడుతున్నది నాయన
తల కింద చూడు నాయను అంటే వాహనమే నారాయణ.
నాయను నాయన.
అలా మహావిష్ణువు వండగా పడుకుని ఉన్నాడు.
ఆ
ఎప్పుడైతే వండగా పడుకుని ఉన్నాడు, తలకాడ బంగారు కొంచెం ఉన్నది.
ఆ ఆ ఓయ్
ఆయన ఆదిల కాలు కాడ కాలు పడతా ఉంది.
ఆ ఆ చూసి ఆ
ఎప్పుడైతే కాలు పడతా ఉందో ఈ యొక్క భృగుమారు చూస్తాడు. ఈ యొక్క భృగుమారు చూసి ఏమంటున్నాడు గోవిందో
ఓయ్ ఆది విష్ణు, ఓయ్ ఆది విష్ణు, ఒరే నల్లోడా, ఓయ్ ఆది విష్ణు, ఏమిటి ఏమిటి నీ వైకుంఠపట్నం వచ్చాను, ఈ వైకుంఠపట్నం వచ్చానని కూడా ఒక కన్ను చూసి ఒక కన్ను చూడకుండా ముద్దరగౌరగములు ఉంటావా? ఖాళీ కాళ్ళ ఆదిలచ్చి కాళ్ళు పెడుతుందా? ఓయ్ ఆది విష్ణు, ఏమిటి ఏమిటి బ్రహ్మపట్నం వెళ్ళాను, బ్రహ్మదేవుడికి శాపనాగారం ఇచ్చాను. కైలాసపట్నం వెళ్ళాను, కైలాస శంకరుడికి శాపనాగారం పెట్టాను. నీ వైకుంఠపట్నం వచ్చాను, నీకు శాపనాగారం పెట్టనయ్యా. నా ఎడమ కాలితో నీ అహంకారాన్ని చేస్తాను. ఇదే నందుడు సాబ్.
అయ్యి బాబు ఏటైనా సేవలు ఉందా?
మునేంద్ర, ఏటా వాసనేటా ఈ బూది అంత వాసన వస్తుందటి? ఆ
I mummy చూడు, సంతూర్ సంతూర్ సంతూర్.
సంతూరది ఇంకా సేవ ఉందేమో అనుకున్నా మేము.
పోయిందా? ఎప్పుడైతే మహానుభావుడు కుమారు సెలవున్నాడా నాయన రామునాలు చందనాలు అజానికి వందనాలా, దేవుడికి వందనాలు.
రావణ
పళ్ళు పల పల కొరికే, పళ్ళు పల పల కొరికే చేసాడు పల్లాక పాలే వాడు ఎగరా తండ్రి వీరిద్దరు వింటావలా సొన్నప్పుడు ఈ యొక్క ముఖమారుసి మహానుభావుడు మహాను భగవంతుణ్ణి ఆ మహావిష్ణువుని అలా ఉత్తరతల ఎప్పుడైతే ఉత్తరతల మీద నేస్తాడు కానీ భగవంతుడు బాధపడ్డాడు బాబు, బాధపడలేదటండి.
లేదండి.
అంటా ఉన్నాడు, ఓయి మహానుభావ, ఓయి దేవాది దేవా, ఓయి భృగుమారుషి, నువ్వు నా ఉత్తరతల మీద తన్నినందుకు నాకు బాధ కాలేదు కానీ నీ దుర్గమ్మ బాబు దుర్గమ్మ వచ్చినప్పుడు ఎద్దుగాని, ఏమండి దుర్గమ్మ వచ్చినప్పుడు ఎద్దుగాని నాయన నాకు బాధ కాలేదు కానీ నీ పాదం ఏమన్నా నిప్పచేసిందా బాబు?
ఏమని? ఓయ్ బాధగా లేదు కానీ
అలాగన వాదార్చి మహానుభావుడు మహావింతువు కింద కూర్చొని ముఖమారుతు శాస్త్రాల మీద కూర్చుని బట్టి ఏం చేస్తున్నాడయ్యా నాయన?
ఏం చెప్తున్నాడా? ఓ
రెండో పాదాల పట్టతోనాడు పట్టతోనాడు
పరండా పదాల పట్టదానాడా పట్టదానాడా
రెండో పాదాల పట్టతోనాడు పట్టతోనాడు
పరండా పదాల
నా రెండు పాదాలు పడుతున్నాడు.
ఏం తప్పలేదు.
నాయన మహాతల్లి లక్ష్మీదేవి చూసింది, అరే రే ఎవడో ముసలివాడు, ఎవడో సన్నాసి వాడు వచ్చి బారిడి గడ్డ మూడు మీసం వేసుకుని వచ్చి రాగానే నా భర్త గారు వస్త్రతల మీద తన్నుతాడా?
సన్న చూడ అవును.
అది ఒక తప్పు. తన్నింది కాకుండా నా భర్త గారు కూర్చుండే శాశ్వతల మీద కూర్చుండి పెట్టాడు, అది ఒక రెండొక తప్పు.
అది ఒక తప్పు. అవును.
నా భర్త గారు ఆ ముసలివాడు పాదాలు పడుతున్నాడే, ఇది మూడొక తప్పు.
అది మూడొక తప్పండి.
అలాగని కాళ్ళ కడ లక్ష్మీదేవి కళ్ళారు చూసి కంటి శోకం పడతా ఉంది. పోయింది
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అలారే కామ కామ. ఏమండి నాదా ప్రాణేశ్వర, అయ్యా నాదా నాదా నా ప్రేణ నాదా, ఎంత పని చేసేరండి నా ప్రేణ నాదా. ఏమండి నాదా ప్రాణేశ్వర, మీరెంత పని చేసేరా నా ప్రేణ నాదా, మీరెంత పని చేస్తారని నేను అనుకోలేదు. వారే రాముడి వారా నా ప్రేణ నాదా, మిమ్మల్ని తన్నేరండి నా ప్రేణ నాదా.
మిమ్మల్ని
అయ్యో తన్నేడి అతన్నా నా ప్రేణ నాదా, నే చూడాలి రెండే నా ప్రేణ నాదా. ఈ ముసలాడి బాధాలు శాంతి శాంతి శాంతి. బాబు మునేంద్ర, కుర్చీలు కుర్చీలు మీ బాబీ మా బాబీ కాదు.
ఓయ్ యా సప్లై కంపెనీ
ఆ పొద్దున ఐదు వందలు కట్టారు కుర్చీలకి పోతేనే.
వద్దులే బాబాయ్. ఓయ్ లక్ష్మి అంటే
You don't touch me, మమ్మల్ని ముట్టుకోవద్దని మునీంద్ర.
నిన్ను ముట్టుకుంటే నన్ను రేపొద్దున్న భస్మం చేసేస్తావు. నిన్ను నేను ముట్టుకోను బాబోయ్.
ఆ ఆ మునీంద్ర,
ఓయ్ లక్ష్మి, ముసలవారు ముసలవారు అంటున్నావే, ఎవరు
ఆ ఓ మునీంద్ర, మీ గడ్డాలు మీసాలు మెరిసిపోయి ఉంటే ముసలవారు అనుకున్నాను స్వామి.
ఓ లక్ష్మి, ఇదంతా బాల మెరుపు.
ఆ ఆహా
ఓ లక్ష్మి,
ఓయ్
మునీంద్ర,
మేము ఎన్నటికీ కూడా ముసలవారు అవము కాని అవం.
ఓ మునీంద్ర,
ఆ
ఓయ్,
మీరు ముసలవారు కాకుండా ఏం పుచ్చుకుంటారు మునీంద్ర?
అమృతం.
ఎందుకు అలా అయిపోతున్నావు? ట్యాబ్లెట్ వేసుకో తగ్గిపోద్ది.
బుర్రమయ్యే.
బాబా మణేంద్ర, అమృతం అమృతం అంటున్నావు, ఊరు చివరి ఉంటది కదా రేగుల చెట్టులోని, కింద కొట్టి పైన తిప్పేదేనా?
ఆ
ఓయ్
అలాంటి కింద కొట్టి పైన తిప్పేది అది ఒక మహానుభావుడు కొట్టి కొట్టి తిప్పి తిప్పి కూర్చోబడిపోడు. ఇంకా అలాంటి దుష్టి మానవులు పుచ్చుకుంటారు.
అయ్య బాబోయ్. మరి మీరు మీరు పుచ్చుండేది ఏంటో?
ఆ ఆకాశగంగా.
బాబు మునేంద్ర, ఆకాశం ఎంగంటున్నావు, పొద్దు పొద్దున్నే తాటి చెట్టు ఎక్కు తీస్తారు లక్ష అరవై రూపాయలు కొల్లేనా?
ఆ ఆ ఆ ఓ మానవా, అలాంటి తాటుపాలు రేటు పెరిగింది ముప్పై రూపాయలు.
ఓయ్ ఆ
అలాంటి తాటుపాలు ఇలాంటి దుష్టి మానవులు తీసుకుంటారు.
అవును.
నిజమరయ్యో, మేము పుచ్చుకుండేది అది హిమాలయ పర్వతంలోంచి రివు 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 దారదార కిందకు పందిళ్ళ కారుతుంది, అలా కారిపోద్ది.
కారిపోతే
మేము కింద కుక్కల కుడి తెగేస్తాం.
కుడి తాగేస్తారు.
ఓ మునీంద్ర, మిమ్మల్ని పిలవాలంటే ఏమని పిలవాలి మునీంద్ర?
I am ఋషి ఋషి ఋషి.
మునీంద్ర, రుచి రుచి అనగానే మధ్యాహ్నం ఈ టీవీలో పన్నెండు గంటలు కబురిచా.
ఇంకా ఏమే ఆత్రేయపురం పూతరేకలం లేదు, బుగ్గమా ఋషి.
ఆ మరి ఏ రుచి మునీంద్ర? భృగమారుష. అలాగే మునీంద్ర, కొలువు తీరండి మునీంద్ర.
ఎక్కడ?
ఇక్కడ
అమ్మ లక్ష్మీదేవి, ఆయన రమ్మ గాలి కూడా తిరుగుతున్నారు.
ఏ అమ్మా ఆయనేమో వారండి.
ఆయన మీ వారమ్మా, ఆయన నడుతుంటేనే నడుతుంటేని టుపుగో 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 సౌండ్ వస్తాడమ్మా.
ఆ నడుస్తుంటేనే ఆ అంటేనండి తినద్దు తినద్దు అంటే తిన్నా పర్వాలేదు, తాగొద్దు తాగొద్దు అంటే తాగేసి ఆ అంటేనండి నిమ్మకాయలు థమ్సప్ కూడా తాగేసి ఎదర గ్యాస్ పెంచేశారండి.
తిన్నా పర్లేదు. ఓయ్ ఓయ్, ఏంటి మీ ఆయన తాగుతారమ్మా? తాగేసి ఏంటి మీ వాడి దగ్గర గ్యాస్ ఉందమ్మా?
ఆ త్రిబుల్ మాస్టర్కి కొత్తగా వచ్చారు.
మా తెలుగు మాస్టర్ ఇవాళ కొత్తగా కొత్తగా వచ్చారమ్మా, వాళ్ళ ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట.
ఆ ఆ
ఓసారి మీ ఆయన పంపించమ్మా.
తీసుకెళ్ళి బండ మీద కూర్చోబెడితే ఏ కంపెనీ కావాలితే కంపెనీ వచ్చేద్దండి.
అయిపోబా ఆయన తెచ్చిపోయి అంట.
హెచ్పి కూడా కాదండి, ఈ గ్యాస్ ఎట్టుకెళ్తే ఊరే తగలడిపోద్ది.
రేపు విజయవాడలో తగలెట్టద్ది.
ఆ ఆ ఏమండి నాదా ప్రాణేశ్వర, అయ్యో పట్టేడి మాదాల నా ప్రేణ నాదా నే చూడాలేనండి నా ప్రేణ నాదా నాదా ఈ విష్ణుల కాల నా ప్రేణ నాదా నేను ఉండాలేనండి నా ప్రేణ నాదా.
మాయమ్మ గారు నా ప్రేరణాదా. ఏమండి నాదా ప్రాణేశ్వర, నేనే వెళ్తానండి నా ప్రాణనాథ. నేను చేయలేను నాదా నా ప్రేరణాదా, మీతోటి కాపురమా నా ప్రాణనాథ.
మీతోటి కామరమో
ఓలమ్మ మాయమ్మ ననగన్న తల్లు,
ఆవిడే
ననగన్న నా తల్లి నీకు వందనమమ్మ. ఓలమ్మ నేను చూదన్నానా ననగన్న తల్లు, నీ గర్భవాసన నాకు చోటి మమ్మ. ఏమండి నాదా ప్రాణేశ్వర, నాదలే ఓ నాదా నాదా నా ప్రాణనాథుడా నాదే, నా ప్రాణనాథుడా నాదే. నాదా ఎంతమంది చేశారు నాదా, నా ప్రాణనాథుడా నాదే, నా ప్రాణనాథుడా నాదే. నాదా నాదా ఎంత అమలు చేస్తారు నాదా, నేను కాలేదండి నాదే, నేను కాలేదండి నాదే. నాదా వారు వారు నాదా, ఆటలే బట్టే నాదే, పాదాలే బట్టే నాదే. నాదా మట్టిరా పాదాలు నాదా, చూడలేదండి నాదే, చూడలేదండి నాదే.
వాసుదేవా.
వాసుదేవ.
గోవిందా. ఆనాడు లక్ష్మీదేవి కోపించి కొల్లాపురం పట్టణం వెళ్ళిపోతా ఉంది తన తల్లి గారి గర్భంలోకి.
ఆ ఆ ఆ ఏమని?
మహావిష్ణువు చూస్తాడు, అంటా ఉన్నాడు, ఓయి లక్ష్మి, ఓయి లక్ష్మి, ఓయి లక్ష్మి, ఓయి లక్ష్మి అని కేకలేస్తా ఉన్నాడు.
ఓయ్
కేకలేస్తా ఉన్నా గాని వెనక్కి తిరిగి చూడకుండా తన తల్లి గారి గర్భంలోకి వెళ్ళి అలా తపస్సు పడతా ఉంది.
ఆ ఆ
గోవిందా. మహానుభావుడు ముక్కుమారుచు కొండలను దిగొచ్చేడేమో ఆకారంగా నిద్రపోతా ఉన్నాడు.
ఆ
నిద్రపోయే సమయమున మహావిష్ణువు పాదాలు పడుతూ ఉన్నాడనండి. పట్టే పట్టే పాదాలు అరికాల కిందకెళ్ళి అరికాలు మూడొక్క నేత్రం ఉంది ముక్కుమారుషికి. ఈయన కళ్ళ కావరం ఉండాలండి. ఇదే సమయము పట్టే పట్టే పాదాలు అరికాల్లోని బొటక నీళ్ళతోని మూడో నేత్రం దిపేశాడు. గోవిందా!
నమో నారాయణాయ నమో.